చూడు ఇక మీ గ్రేవీ ఎట్లా రావాలనుకుంటే ఇంతకంటే ఇంకా దగ్గర రావాలంటే దగ్గర, ఇంకా కొంచెం ఉంచుకోవాలంటే ఉంచుకోవాలి. ఇక మాకైతే ఇది సరిపోతుంది. ఈ గ్రేవీ ముక్కలు మనకు గరం తగ్గినా కొద్దీ మన చిక్కతనం వస్తుంది. ఇది గట్టిగా అవుతుంటుంది, ఇంకా ఇంకా గట్టిగా అవుతుంది. ఇక నేనైతే ఇప్పుడు బంద్ చేసుకుంటున్నా చూడు. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటా, కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. మనకు ఉంటే వేసుకోరు, లేకుంటే లేదు, దీన్ని కూడా ఆప్షనే మీది. పుదీనా, కొంచెం పుదీనాకులు. బంద్ చేసుకుంటున్నా, మూత పెట్టేసుకుంటున్నా, బంద్ చేసుకున్నా. సరే.
హాయ్ అండి, welcome back to Netra channel.
Netra channel బాగున్నారా? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా.
ఈరోజు ఏం చేస్తున్నావు మరి నేత్ర ఛానల్లో మమ్మీ?
పల్లెటూరు mutton curry ఏంటంటే బయట పోయి మొగళ్ళు అంటుకున్నా, ఆడోళ్ళు ఇంట్లో ఏం లేకున్నా అది మటన్ అయితే వచ్చింది. ఆ ప్రాసెస్లో పక్క చేసేసుకున్నాడు. ఏంటంటే ఆటోమేటిక్ వంట, ఇక టక్కన చేసేసుకోవచ్చు. పల్లెటూరు mutton curry, local the local curry.
Mutton curry
ఇక ఈ ప్రాసెస్ టేస్ట్
టేస్టీ టేస్టీగా mutton curry చూపిస్తావా పల్లెటూరు స్టైల్?
చూపిస్తాం, చూపిద్దాం.
ఈ ప్రాసెస్ అంతా చూపెట్టబోయే ముందు ఒక చిన్న మంచి మాట చెప్పే.
ఏం మంచి మాట చెప్పాలి, మీకు నచ్చుతున్నాయా? నచ్చుతున్నాయా నచ్చుతున్నాయా కామెడీ పెట్టుది కానీ ఇక నేను చెప్పుకుండా పోతా, ఇక నడవని కదా. ఇగో ఒక బంధాలంటే ఏంటంటే ఒక అద్దంలాగా నీడలాగా ఉంటే బంధం బలంగా ఉన్నట్టు. అవి అట్లా లేవనుకో బలంగా లేదు, ఇక అది మనం వదిలేసుకోవాలంతే. అదే విషయం బంధాల గురించి నేను చెప్తున్నా. మనం బంధాలు, రక్త సంబంధాలు ఏవైనా ప్రతి ఒక్కదానికి కూడా ఈ మాట అది నీడలాగా అద్దంలాగా ఉంటేనే జీవితాలకు అది వెలుగు. మనం అద్దం ముఖం చూసుకుంటే మనది ఏంటంటే ఎంత మంచిగా కనబడుతుంది అని మనకు అనిపిస్తుంది కదా, వాళ్ళది కూడా అట్లా ఉండాలి బంధాలది. అది విషయం. ఇప్పుడైతే మనం చేసుకునే ప్రాసెస్ చూపిద్దాంపా.
చూపిస్తావా?
ఎందుకంటే చెక్క చెక్ పటాపట్ అయిపోవాలి. ఈ వంట అనంగా చెక్క చెక్క అయిపోతుంది.
అయిపోవాలి.
ఇట్లా అని ఇట్లా అని అక్కడ కూర్చుని పెట్టి ఈ వంట చేసి పెట్టచ్చు. అట్లా చూపిస్తా మీకేంటంటే షార్ట్ కట్. ఇగో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఓ ఇదైతే ధనియాల పొడి, ఇగో ఇది మటన్కు మసాలా, 2 లవంగాలు, 3 ఇలాచీలు, 1 దాల్చిన చెక్క, ఇగో ఇదైతే బిర్యానీ ఆకు.
బిర్యానీ.
ఇక మనకు లెవెల్ ఉంటుంది ఈ టేస్టు. ఇక 2 మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, పసుపు, ఇక పుదీనా కొత్తిమీర లేకపోతే కూడా వదిలేయండి, ఉంటే మీ ఇష్టం. ఇక నేనైతే వేస్తున్నా, మనం వేసుకుంటాం కదా, ఉల్టల్లో అయినా ఉంటుంది కదా. ఉల్లిగడ్డలు, ఇక 2 ఉల్లిగడ్డలు గ్రేవీకి. ఇది చేసుకునేది పక్క చూపిస్తాపా, వంట రూమ్లో కొదంపా.
పల్లెటూరు స్టైలు ఏంటంటే పల్లెటూరు ఎట్లా చేసుకుంటాం, ఏం చేసుకుంటాం, ఇది ఆ స్టైల్లో. మనం పొట్టు మాత్రం మంచిగా తీసేసుకోవాలి. ఇట్లా పొట్టు ఇది మనకు ఆయిల్ అయినా కానీ ఏగది. ఇట్లా కొంచెం పొర ఇట్లా తీసేసుకోవాలి. ఇట్లా కొంచెం మన రాకుండా చూసుకోవాలి. ఇట్లా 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 తీసేసుకోవాలి. మీకు తెలియని పిల్లలకు నా ముందున్నారు నేను చెప్తున్నా అనుకొని చేసేస్తున్నా, మీరు అట్లనే చేసుకోర్రి. ఇక ఇట్లా కట్ చేసుకోండి. పల్లెటూరు స్టైల్ రావాలంటే ఈ రకంగా కట్ చేసుకోండి. ఇక స్టార్ట్ చేసుకుంటున్నా పల్లెటూరు స్టైల్ మటన్. ఇక టేస్ట్ లెవెల్ ఇక తగ్గేదే లేదు మనం. సరే చేసుకుందాం. ఇప్పుడైతే ఇక పల్లెటూరు ఎట్లా వండుకుంటాము, ఏం లేకున్నా ఆ ఏ ఫ్లేవర్లు వండుతాము అన్నది ఉంటుంది. సుపీరా తేజ. ఆయిల్ పోసుకుందాం. ఒకటి చిన్న ఉంది స్పూను, 2 3. ఇక ఇది ఇట్లా లొంటలాగా లేదు కాబట్టి ఎక్కువ పట్టది, ఇట్లా పొడుగు ఉంది. 3 పోసిన ఏంటంటే అర్ధ కిలోకు
లొంటలా ఉంటే రెండే పోసుకోవాలి.
రెండే పోసుకోవాలి, లొంటలాగా ఉంటాయి. ఇది కొంచెము అందులో నూనె అన్నది పడతలేదు కాబట్టి బిర్యానీకి సంబంధించిన ఆకు, బిర్యానీకి సంబంధించిన దాల్చిన చెక్క, 2 లవంగాలు, 3 ఇలాచీలు. ఇక ఏం లేకున్నా మసాలా లేకున్నా గీ మసాలాతోటి మనం కర్రీ ఎట్లా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అన్నది మీరు పక్క చూడుర్రి. ఇవి బోలుతున్నాయి వేగాలి. ఇవి రెడ్గా అయ్యేదాకా వేయించుకోవాలి, మంచిగా రెడ్గా కావాలి. ఇవి కొంచెం పచ్చితనం ఉంటే కూడా టేస్ట్ రాదు. ఇక మంచిగా ఎగాలి. మంచిగా ఎగినాకనే నేను దీన్ని చెప్తా. సరే ఇప్పుడు నేను ఇవి ఇత్తులు నల్లగా ఉంటాయి, పచ్చిమిర్చి కారం మంచిగా ఉంటుంది, దొడ్డుగా మిరపకాయలు కానీ అవి నలుపు అనుకోండి. ఇత్తులు అయితే అవి నలుపు వస్తాయి, అవి మనం ఏం ఖరాబ్ ఉండయి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇవన్నీ గోలాలి. ఇప్పుడు ఈ టీ స్పూన్ వేస్తున్నా. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రగ్గావాలి. ఇప్పుడు ఇవన్నీ రగ్గావాలి. ఇగో టీ స్పూన్ పసుపు. ఇక మనం పల్లెటూరులలో పసుపు అన్నీ మంచిగానే వేసుకుంటాం. పల్లెటూరు పద్ధతి అంటే పల్లెటూరు పద్ధతి చూపిస్తున్నా. ఇది ఏంటంటే ఎక్కువ మసాలాలు కాదు, మనం ఎట్లా తింటున్నాం అన్నది. మనం ఏం లేకున్నా అడవిలోకి పోయి వండుకొని తింటారు కొందరు మొగోళ్ళు, అట్లా ఆడోళ్ళైనా ఎవరైనా ఇప్పుడు ఈ రకంగా చేసుకొని మనం ఎంజాయ్ చేద్దాం అన్నట్టుగా ఇట్లా 4 లవంగాలు ఒక చెక్క ఇట్లా వేసేసుకొని ఇట్లా వండేసుకుంటారు షార్ట్ కట్ల.
అంతే. అయ్యో అన్ని మసాలాలు లేవు, నేను వండలేను, వండుకోలేము, మేము డిన్నర్ చేసుకోలేము అనుకుంటారు. ఇవి ఉంటే అయిపోయాయి అంతే. ఇప్పుడైతే నేను డిన్నర్లు చేసుకుంటారు కదా, షార్ట్ కట్ల వంట ఇది, మీరు అట్లా చేసుకొని మీరు తినచ్చు. అందుకనే చూపిస్తున్నా, ప్రతి డిన్నర్కి చేసుకోవచ్చు. షార్ట్ కట్లో ఏం లేకున్నా రూమ్లలో ఉన్నా మనకు 4 లవంగాలు వేసుకొని, 2 లవంగాలు వేసుకొని, ఇలాచీలు వేసుకొని ఇది వండుకోవచ్చు ఒక ఉల్లిగడ్డతోటి. ఎంత తెచ్చుకుంటే దాని మీదకి. ఇగో నేనైతే మటన్ వేసేస్తాను ఇప్పుడు. ఆ రకంగా వచ్చినాక మటన్ వేసి ఇప్పుడు దీన్ని ఎట్లా వండుతా, ఏం వండుతా, ఏం దాకా వస్తే ఎట్లా వస్తుంది అన్నది మీకు పర్ఫెక్ట్ చూడుర్రి. మొత్తం చూసినాకనే కలిపెట్టుడు, చేసుడు, మసాలాలు వేసుడు అన్నీ బాగా ఏముండదు. షార్ట్ కట్ల వంట, షార్ట్ కట్ ఫుడ్ ఇది. ఏంటంటే తొందరగా ఇట్లా వేసేసుకొని ఏం లేకున్నా అప్పుడు వండుకొని టేస్ట్ టేస్ట్ తినేటట్టుగా నేను చూపిస్తున్నా. సరే మూత పెట్టేసుకుంటే ఇప్పుడు ఈ వాటరు, ఈ దీనికి వెళ్ళిన వాటరు మొత్తం ఎగ్గిపోవాలి. చూడండి, అల్లం ఎల్లిగడ్డతోటి ఇట్లా ఉడకాలి. ఈ రకంగా వచ్చినాక ఈ వాటర్ అన్నీ బాగా వాటర్ వెళ్ళినాయి కదా, మనకు వాటర్ కొద్దిగా ఉన్నది కదా. ఇప్పుడు కారము మనం వేసుకుని అయితే చూడుర్రి, పక్క చూడుర్రి. 1 టీ స్పూను ఉప్పు వేస్తున్నా నేను, 1 టీ స్పూన్. మీరు పడితే మీరు ఉప్పు కారం మీ ఆప్షను, నేనే చెప్తున్నా. మాదైతే కారం ఎక్కువ లేదు, స్పైసీగా ఉన్న వాళ్ళు తక్కువ వేసుకోరు. ఇలా కారంలో ఉప్పు లేదు నేను చెప్తున్నా, ఎందుకంటే మీరు కారం ఉప్పు గంత వేసిరేందని మీరు అంటారు. ఇది అర్ధ కిలోకు 3 స్పూన్లు, ఇగో 2 స్పూన్లు వేసిన, ఇది మూడోది. ఇది సరిపోతుంది అనుకుంటున్నా. నాదైతే స్పైసీ ఎక్కువ లేదు, చూస్తుంది ఇట్లా అనిపిస్తుంది కానీ మీకు లేదు. ఇది నేను ధనియా పౌడరు, ఇది గ్రేవీకి ధనియా పౌడరు 1 2 3 బొడబొడగేసిన, 3 వేసిన. ఇది 3 కారం, 3 ధనియా పౌడర్. ఇదే గ్రేవీ తయారవుతుంది. వేసుకొని ఈ కారం అన్నది సన్న మంట మీద ఉడికించుకోవాలి. కారం ఇది పట్టేదాకా మీరు కుక్కర్లో వేసుకోకండి, ఎందుకంటే మటన్ టేస్ట్ ఫ్లేవరు మారిపోతుంది. మీరు కుక్కర్లో వేసుకుంటే బాగుండదు. కుక్కర్లు వేస్తారు చాలామంది, మటన్ ఉడకాలంటే కుక్కర్లు వేయాలి అన్నది ఒకటి. ఎంత బాగా కనబడుతుంది చూడు, రెడ్గా వేసినాక ఇట్లా కలుపుకోవాలి మంచిగా.
ఉడకని కొద్దిసేపు ఒక 2 నిమిషాలు సన్న మంట మీదనే, ఎక్కువ మంట మీద కాదు. మూత పెట్టేస్తున్నా, 2 నిమిషాలు అలా చూపెట్టు. ఇట్లా నూనె అన్నది బయటకు వెళ్ళాలి. అడగడుతుందని అనుకోకూడదు. ఇట్లా అంటే ఏర్పడుతుంది చూడు, ఇట్లా మనకు ఇట్లా గోల్తేనే బాగుంటుంది. ఇట్లా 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 కలుపుకొని ఇవన్నీ ఇది మంచిగా దీనికి మగ్గింది. ఏంటంటే కారం ఉప్పు మంచిగా పట్టుకుంది ముక్కకు, ఈ టేస్ట్ లెవెల్ వస్తుంది. ఇది అయితే ఇక ఇది బయట వండుకున్నా కూడా షార్ట్ కట్ వంట, మసాలాలు ఏం మసాలాలు లేవని బాధ లేదు. ఇప్పుడు ఏంటంటే కుక్కర్లో మాత్రం వేసుకోకుర్రి. ఇట్లా అయినాకనే మనం వాటర్ పోసుకుందాం. ఎంత బాగా వచ్చింది కదా వాటరు. ఎక్కువ వాటరు మీరు మీ ఇష్టం. ఇక గ్రేవీ నేనైతే గ్రేవీ తక్కువలో టేస్ట్గా నేను చేస్తున్నా. పల్లెటూరు వాతావరణానికి వండుకునే ఫుడ్. ఒక గ్లాస్ వాటర్ పోసిన, ఇది గ్లాస్. ఇక సన్న మంట మీదనే ముక్కలు ఉడకాలి, ఈ సూప్ ఉడకాలి. ఇక దీన్ని వదిలేయాలి కొద్దిసేపు. ఈ దగ్గరికి ఎట్లా వస్తుంది ముక్క ఎంత బాగా ఉడకాలి అన్నది చూడండి. ఉడకాలి. ఇక పల్లెటూరు స్టైల్, ఇదే స్టైల్లో పల్లెటూరులో ఏ మసాలా లేకుండా ఇట్లా వండుకొని ఎంజాయ్ చేస్తారు. సరే మూత పెట్టేసుకుంటాను, సన్న మంట మీద ఉడకాలి. ఇక చూడు ఇక మీ గ్రేవీ ఎట్లా రావాలనుకుంటే ఇంతకంటే ఇంకా దగ్గర రావాలంటే దగ్గర, ఇంకా కొంచెం ఉంచుకోవాలంటే ఉంచుకోవాలి. ఇక మాకైతే ఇది సరిపోతుంది. ఈ గ్రేవీ ముక్కలు మనకు గరం తగ్గినా కొద్దీ మన చిక్కతనం వస్తుంది. ఇది గట్టిగా అవుతుంటుంది, ఇంకా ఇంకా గట్టిగా అవుతుంది. ఇక నేనైతే ఇప్పుడు బంద్ చేసుకుంటున్నా చూడు. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటా, కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. మనకు ఉంటే వేసుకోరి, లేకుంటే లేదు, దీన్ని కూడా ఆప్షనే మీది. పుదీనా కొంచెం పుదీనాకులు బంద్ చేసుకుంటున్నా, మూత పెట్టేసుకుంటున్నా, బంద్ చేసుకున్నా. సరే
పక్కా పల్లెటూరు mutton curry, పల్లెటూరు స్టైల్ mutton curry చూడండి ఎంత బాగా చేసింది మమ్మీ.
పల్లెటూరు స్టైల్లో చేసిన.
వావ్, నేనైతే ఇక వేసుకొని ఎంజాయ్ చేస్తా. చూడండి ఎంత బాగా చేసింది, గ్రేవీ గ్రేవీగా అసలు ఇక తగ్గేదేలే, రెసిపీలలో తగ్గేదిలే, టేస్ట్లో అసలు తగ్గేదేలే, అంత టేస్టీ చేస్తుంది మమ్మీ, సూపర్ ఉంటుంది.
పల్లెటూరులో ఎట్లా అంటే మామూలుగా అంటే ఎక్కువ మసాలాలు అట్లా వేయకుండా చేస్తారు కదా, ఆ స్టైలే చేసింది. మనం ఇప్పుడు బాయ్స్ కూడా ఈజీగా వేసుకోవచ్చు, వాళ్ళు సింపుల్గా అయితే వేసుకోగలుగుతారు కదా, వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు.
డిన్నర్లు చేసుకుంటారు కదా, డిన్నర్లు చేసుకుంటారు కదా, షార్ట్ కట్.
డిన్నర్లు అట్లా చేసుకుంటారు కదా, షార్ట్ కట్లా ఈజీగా చేసుకునే రెసిపీ. పెద్ద ప్రాసెస్ ఉండదు కానీ టేస్ట్లా సూపర్ ఉంటుంది.
మేము తిన్నోళ్ళం కాబట్టి చెప్తున్నాం.
కాలుతుంది, మస్తు వేడిగా ఉంది. ఇప్పుడే మమ్మీ వేడి వేడిగా దించింది.
దించిన.
అసలు ఎంత ఇగో ముక్క సూపర్ సూపర్ అంటే సూపర్, సాఫ్ట్గా కుక్ అయిపోయింది. అన్నంలో తింటాం. ఇగో ఇదేంటిది, కిడ్నీ లివరు, ఈ మును బోన్స్ ఇవంటే బాగా ఇష్టం నాకు. సూపర్ అంటే సూపర్ ఉంది, అసలు మాటలు లేవు, ఎన్ని మాటలైనా తక్కువనే. Must try recipe, super taste. ఆ మటన్ ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది, అంటే ఎక్కువ మసాలా వేయలేదు కదా, సూపర్ వస్తుంది. చేసుకోండి మీరు కూడా, చేసుకొని ఎలా ఉందో మాకు కామెంట్ చేసి చెప్పండి. బోను బా వచ్చేసింది కొద్దిగా ఇంకొద్దిగా ఉంది, నేను తినేస్తా ఇక.
వచ్చిందా?
సూపర్ అంటే సూపర్, మస్ట్ ట్రై రెసిపీ. ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, మమ్మీ ఇంత కష్టపడి చేసింది, ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, బెల్ బటన్ అయితే నొక్కండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, బెల్ బటన్ కొట్టుర్రి, ఇక సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి నా వీడియో నచ్చినట్టయితే. సరే, ఒక లైక్ ఇచ్చుకోర్రి.
ఒక లైక్ ఇచ్చుకోండి. Super.
Like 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 like.